హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. సో ఈరోజు కూడా ఒక కొత్త కాయ పట్టుకొచ్చానండి. అది ఆ కాయ తీగ పేరు అనేసి మనకు తెలియదండి. ఎవరైనా తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. మొన్న ఒక వీడియో చేశాను కదా సాండ్రా చెట్టు గురించి, అది పేరు అనేసి అది కరెక్ట్ అండి. నేను చిన్నప్పుడు ఎప్పుడో దాన్ని చూశాను కాబట్టి పేరు అనేది గుర్తు లేదన్నమాట. సో దాన్ని ఎలా యూజ్ చేసేవాళ్ళు అనేది మాత్రం తెలుసు. ఎందుకంటే మనం ఇది నాటు వైద్యం లెక్క మనం చెప్తున్నాం కాబట్టి, అంటే మన పల్లెటూరులో యూజ్ చేసిన అవన్నీ చెప్తున్నాం కాబట్టి కొంత కొన్ని వాటి వాటి పేర్లు అయితే మనకు తెలియదు అన్నమాట. ఒక కాయ పట్టుకొచ్చాను చూడండి, మీరు ఫస్ట్ మీకు చూపిస్తాను అన్నమాట. చూడండి, ఇగో ఈ కాయలు అయితే ఇలా ఉంటాయి. ఇప్పుడు తీగ కూడా చూపిస్తాను మీకు, అది ఎలా తినాలో కూడా మీకు వివరిస్తాను అన్నమాట. దానివల్ల కలిగే లాభాలు ఏంటో మీరు ఎవరితోని చెప్పుకోలేని సమస్యలు ఉన్నాయి చూసారా, అవి మాత్రమే దూరం అవుతాయి అన్నమాట. ఇందులో మనం పర్టికులర్గా చెప్పకూడదు, ఓకేనా, అర్థం చేసుకోండి. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తే నొక్కండి. నొక్కగానే పక్కన బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ నొక్కండి. ఆ బెల్ బటన్ నొక్కగానే పైన ఆల్ అనే బెల్ అని వస్తుంది, దాన్ని నొక్కండి. అలా నొక్కిన వానికి మాత్రమే మన ఏ సమయంలో ఒక వీడియో అప్లోడ్ చేస్తే మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది, అక్కడి నుంచి మీరు డైరెక్ట్ చూడొచ్చు. ఇంకొకటి చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో మీరు సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోలు చేయడానికి నేను ముందుకు వస్తాను అనమాట. సో ఈరోజు కూడా కొత్త ప్రదేశంలో వచ్చానన్నమాట. రోజుకు ఒక కొత్త ప్రదేశంలో నేను తిరుగుతూ చెట్ల గురించి మీకైతే చూపిస్తాను. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ చూసిన తర్వాత మీరు దాని పేరు అనేసి కామెంట్ చేయండి. కాకపోతే దాని విధానం మనకు తెలుసు కానీ ఆ పేరు అనేసి మనకు అంత ఐడియా రాదన్నమాట. ప్రతి ఒక్క ప్రాంతంలో ఒక పేరు అనేది ఉంటుంది కదా, మా ప్రాంతంలో ఏ పేరు అనేది పిలుస్తారో అది చెప్తాను అన్నమాట. ఓకేనా, బ్యాక్ కెమెరా యూజ్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇగో ఇదే కాయ, ఇదే. ఇందులో మీరు గింజలు కూడా చూపిస్తాను చూడండి, మీరు ఎలా ఉన్నాయనేది మీకు తెలిసిపోద్ది అన్నమాట. సో మన బెండకాయలు ఎలా ఉంటాయో అలాగనే ఉంటాయి చూడండి, సేమ్ అలాగనే అంట. కాకపోతే ఇది పొట్టి బెండకాయ అనేసి అంటూ ఉంటారండి మా సైడు. అది అడవి బెండకాయ, పొట్టి బెండకాయ అని చెప్తారు చూసారా, ఆ విధంగా అయితే పిలుస్తారన్నమాట. ఓకే, సో మీ దీని కరెక్ట్ పేరు ఎవరికైనా తెలిసి ఉంటే మాత్రం చెప్పండి. సేమ్ ఇక మనకు తిరిగి లేదన్న, మనం పండించే బెండకాయలు ఎలా ఉంటాయో అలాగన్నమాట. అది పొట్టిగా ఉంటాయి. ఆ చెట్టు కూడా కొంచెం ఆ చెట్టు కొంచెం వెరైటీగా ఉంటుంది అన్నమాట. చూపిస్తాను ఇప్పుడు, ఇక్కడే ఉందండి, అది కూడా మీకు చూపిస్తాను అనమాట. ఇక్కడ పోవడానికి లేదు కానీ సరే చూపిద్దాం, ఎందుకంటే కంప ఉంటుంది చూడండి. నేను ఇగో ఇలాంటి కష్టపడుతూ మేము మీకోసం నేను మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటే కొంతమంది నా వీడియోని ఎలా చెప్తున్నారంటేనండి, నీ వీడియోలు చాలా బాగుంటాయి కానీ కొంచెం షార్ట్ కట్లో చెప్పండి అని రిక్వెస్ట్ చేస్తున్నారు. అంత చెప్పిన తర్వాత కూడా మనం షార్ట్ కట్లో చేయకపోతే ఎలానండి, షార్ట్ కట్టే చేస్తాను, దాన్ని వాడే విధానాన్ని చెప్తాను అనమాట. దీన్ని ఎలా రెండు రకాలు అయితే యూజ్ చేయవచ్చు. ఈ తీగలు ఇవన్నీ చుట్టుకుంటాయి, ఇవన్నీ చుట్టేసరికి నాకు తలపానం తోకకొస్తుంది. ఇగో అడవి బెండ. ఇంకా చూడండి, ఇప్పుడు దీని పేరు నేను అడవి బెండ అన్నాను కదా, మీ సైడ్ ఏమని పిలుస్తారో నాకు తెలియదు కదా, సో మీరు చెప్పండి దీని పేరు అనేసి. చూడండి, ఇగో ఇలా ఉంటాయి. దీని పువ్వు అనేసి కూడా మన సేమ్ బెండకాయ లెక్కనే, కానీ మన బెండ చెట్టు ఎలా అయితే ఉంటుందో దాని పువ్వులు మనం మనం తినే బెండకాయలు ఉంటాయి చూసారా, అవేమో పువ్వులు కొంచెం పెద్దగా ఉంటాయండి, ఇవి కొంచెం చిన్నగా ఉంటాయి. చూడండి, పువ్వులు అయితే ఇలా ఉన్నాయి, ఇగో ఈ కాయలు అయితే ఇలా ఉన్నాయి. అడవి బెండ, ఈ అడవి బెండ తింటే అంటే నేను వేరియేషన్ చెప్తాను అనమాట. ఇప్పుడు మనం తినే బెండకాయలకి అడవి బెండకాయలకి తేడా ఏంటో కూడా చెప్తాను అనమాట. చూడండి, దీన్ని మనం రెండు రకాలైతే యూజ్ చేయొచ్చు అనమాట. ఈ చెట్టు ఏదైతే ఈ చెట్టు ఉన్నాయో దీని కాయలు మనం గింజలు అనేసి పొడి చేసుకొని తినొచ్చండి. ఆ పూర్వకాలంలో మన పెద్దలు దీని కూర కూడా వండేవారు, కూర వండుకొని తినేవారు అన్నమాట. దీన్ని వేరు అనేసి చాలా చాలా ముఖ్యం అండి. ఎవరైతే కొన్ని సమస్యతోనే బాధపడుతున్నారో అటువంటి వారికి దీని వేరు అనేసి చాలా బాగుంటుంది. ఇది చెట్టు ఇలా ఉంటుందన్నమాట. సో దీన్ని ఈ చెట్టుని పీకినట్లయితే సమూలంగా వస్తుంది అనమాట. వేరును కట్ చేసుకొని చూర్ణం చేసుకొని, ఓకేనా, చూర్ణం చేసుకొని మీరు ఎలాగైనా తినొచ్చు. ఇది దీన్ని ముట్టుకునేసరికి మీకు ఒకటి చెప్తానండి, ఈ చెట్టును మనం ముట్టుకుంటే మన గో ఎలర్జీ లెక్క తయారవుతుంది. కొంచెం జాగ్రత్త అండి. ఏదన్నా చేతులకు బ్లౌజులు వేసుకోవాలైనా చేయండి, ఎందుకంటే కొంతమందికి ఏ మన పెసరకాయలు ఏరేటప్పుడు కూడా ఇలాంటివి ఉంటే అవి పడవు కదా. కొంతమందికి చర్మ వ్యాధి సమస్య అనేది అధికంగా ఉంటుంది. ఏదన్నా చెట్టు కానీ పడని చెట్టు ఏదన్నా ఉన్నా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అటువంటి వారు ఎవరైనా సరే ఇది ఈ చెట్టును ముట్టుకునేసరికి కొంచెం ఇబ్బందికరమైన అంశాలు ఉంటాయి. కొంచెం బ్లౌజులు పెట్టుకొని తీయడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఆల్రెడీ నా ఏళ్ళు అనేసి గోగుడు పెడుతున్నాయి అన్నమాట ఆల్రెడీ. చూడండి, ఎందుకంటే దీన్ని ముట్టుకున్నాను కదా అలా అన్నమాట. సో దీని కాయలు అయితే ఇగో ఈ పొట్టికాయగా ఉన్నాయండి. నేను అడవి బెండకాయ అయితే అంటారు, పొట్టి బెండకాయలు అనేసి అంటారండి. ఇక్కడ ఇప్పుడు ఇగో ఆ పువ్వు అదే మీకు కనిపిస్తుంది. ఇగో ఇది ఇగో అక్కడి నుంచి ఆ పువ్వులన్నీ అన్నీ మీకు తెల్లగా కనిపిస్తున్న పువ్వులన్నీ అదే చెట్టు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని మనం దీన్ని ఎలా తినాలనేసి ఇది మీకు కొంచెం వివరంగా అయితే వివరిస్తాను అన్నమాట. కొంచెం చూస్తూ ఉండండి, మీకు గుర్తుపడడానికి మళ్ళీ అయితే చూపిస్తాను చూడండి. దీని పువ్వులు ఇలా ఉంటాయి, కాయలు ఉంటాయి, దీని ఆకులు కూడా చూపిస్తాను చూడండి. ఇగో దీని ఆకులు కూడా సేమ్ బెండకాయ చెట్టే, ఓకేనా. ఇగో ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు దాన్ని యూజ్ చేసే పద్ధతి తెలుసుకుందామండి మనం. ఇగో ఈ కాయలన్నమాట. దీన్ని మనం మన బెండకాయకి దీనికి తేడా ఎలా ఉంటుంది అంటేనండి, మనమేమో ఎరువులు వేసి పండిస్తాం, ఇదేమో వాటంతటా అవే పెరుగుతాయి అన్నమాట. స్వచ్ఛమైననండి. మన ఏదన్నా మన సమస్య గురించి ఏదన్నా మనం తిన్నప్పుడు అయితే పాము చూడండి అక్కడ వెళ్ళిపోతుంది, మీకు కనిపిస్తుందో లేవో అక్కడ ఆడ వెళ్ళిపోతుంది, అది ఆడుంది ఆడ.
స్వచ్ఛంగా ఏదైతే కల్తీ లేకుండా ఉంటుందో దాన్ని మనం తింటే మన ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట. పూర్వకాలంలో ఈ బెండకాయలే యూజ్ చేసేవారు. అబ్రేట్ అని ఇప్పుడు మనం వచ్చేసి దీని గింజల్ని బాగా ఏదో వేసి అది వేసి ఇది చేసి కొంచెం పెరిగేలా చేశారనమాట. అయితే దీన్ని ఇప్పుడు నేను ఏదైతే బెండకాయ అది ఆ చెట్టు వేరు అనేసి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఓకే, దాన్ని యూజ్ చేయొచ్చు. దీన్ని కాయల గింజలు అనేసి చూడండి, దీన్ని మనం పలగొడతాం చూడండి. ఫస్ట్ నేను చూపెట్టాను కదా, సేమ్ అండి గింజలు అయితే సేమ్. ఇవి చూడండి సేమ్. దీని గింజల్ని నీడలో ఎండబెట్టుకొని మీరు ఎవరైనా సరే ప్రతిరోజు దీన్ని పొడి అనేసి తింటే బ్రహ్మాండంగా ఉంటాయండి. ఆలోచన విధానం అనేసి కంపల్సరీగా మారుద్ది. మీ సమస్య ఏదైతే ఉందో అది కంపల్సరీగా మారుద్ది. ఓకేనా, దీన్ని బ్రహ్మాండంగా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో లెంత్ అనేది చేయని ఇక ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో దాన్ని రివీల్ చేస్తాను. సబ్స్క్రైబర్ చేసుకుని వాళ్ళు కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు సో ఇప్పటిదాకా ఎవరైతే చూసారో కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.